సీజన్ ఫోర్ నుంచి గంగవ్వ అయితే హౌస్లోకి వచ్చారు. సీజన్ ఫోర్లో తన ఆరోగ్యం అనేది అంతగా లేకపోవటం వలన తన ఆరోగ్యం అనేది బాగలేదని చెప్పేసి గంగవ్వ మధ్యలోనే హౌస్ నుంచి వెళ్ళిపోయారు. ఇక తాను చెప్పింది ఏంటి అని అంటే, నేను హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయినప్పుడు మా వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు హౌస్లో ఉంటే మేము ఓటు వేసేవాళ్ళం కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడిగారు. అందుకనే ఈసారి నాకు అవకాశం రాగానే నేను హౌస్లోకి వచ్చాను. ఈసారి ఖచ్చితంగా నేను బిగ్ బాస్ చివరి వరకు మీరు ఎంతసేపు ఉంచితే ప్రేక్షకులు అంతసేపు నేను ఉంటాను అని చెప్పేసి గంగవ్వ చెప్పింది. ఇక కానీ గంగవ్వ మాత్రం ఫస్ట్ వారమే నామినేషన్లోకి అయితే వచ్చింది. గంగవ్వ అండ్ మహబూబ్ వీళ్ళిద్దరు ఫస్ట్ వారమే నామినేషన్లోకి అయితే వచ్చారు. మరి వీళ్ళిద్దరు నామినేషన్లో రావడానికి కారణం ఏంటి అని అంటే, కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎవరైతే ఎనిమిది మంది ఉన్నారో ఆ ఎనిమిది మంది నుంచి మీరు ఇద్దరిని డిసైడ్ చేసుకొని ఇద్దరిని నామినేషన్ చేయొచ్చు అని చెప్పేసి ఆల్రెడీ ఇంట్లో ఉన్న హౌస్మేట్స్కి అయితే బిగ్ బాస్ ఒక పవర్ అనేది ఇచ్చాడు. అంతేకాదు ఇంకో విషయం చెప్పింది ఏంటి అని అంటే, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎవరైతే పవర్ని పొందారో నామినేషన్ పవర్ అనేది మొన్న హౌస్లోకి వచ్చినప్పుడు వాళ్ళు పొందారు. ఆ పవర్ అనేది ఎవరి దగ్గర ఉంటుందో ఆ వ్యక్తిని మీరు నామినేషన్ చేయొద్దు. ఒకవేళ మీరు నామినేషన్ చేయాలి అనుకుంటే ఆ పవర్ ఉన్న వ్యక్తిని మీ ప్రైజ్ మనీ నుంచి వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు అయితే కట్ అయిపోతాయి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇక ప్రైజ్ మనీ నుంచి లక్ష రూపాయలు కట్ అయిపోతాయి కాబట్టి ఆ పవర్ అనేది ఎవరి దగ్గర ఉంటుందో తననైతే నామినేటింగ్ అయితే చేయరు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎవరు నామినేటింగ్ చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నప్పుడు గంగవ్వని నైనికని అనుకుంటారు. కానీ నయని పావని మాత్రము వీళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళందరూ కలిసి డిస్కషన్ చేసుకుంటారు. ఈ పవర్ అనేది ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళని నామినేషన్ చేసే హక్కు అయితే లేదు. ఎందుకంటే చేసినా సరే లక్ష రూపాయల ప్రైజ్ మనీ కట్ అవుతుంది కాబట్టి వాళ్ళు దానికి ఒప్పుకోరు. కాబట్టి మనలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఒకళ్ళు కార్డు ఉండాలి, ఎవరి కాడ ఉండాలి అని మాట్లాడుకున్నప్పుడు అందరూ నయని పావనికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి అన్నారు. కానీ నయని పావనికి మాత్రం ఆ పవర్ని తీసుకోవటం అనేది ఇష్టం లేదు. ఎందుకంటే ఆ పవర్ని తీసుకోవటం అంటే తను వీక్గా ఉన్నట్టు, గేమ్స్ వీక్గా ఆడినట్టుగా ఫీల్ అవుతుంది. అప్పుడు వాళ్ళందరూ అంటారు, నువ్వు వీక్గా ఉన్నావు అని చెప్పేసి మేమేమి నీకు ఆ పవర్ అనేది ఇవ్వట్లేదు, పోయిన వీక్ నువ్వు పోయినసారి నువ్వు బిగ్ బాస్కి వచ్చినప్పుడు ఒక్క వారమే ఉండి వెళ్ళిపోయావు కదా, ఈసారి అలాంటి సిచ్యువేషన్ రావద్దు అని చెప్పేసి నీకు ఈ పవర్ అనేది ఇస్తున్నావు, అంతేకాని నువ్వు గేమ్స్ ఆడలేవు, నువ్వు వీక్గా ఉన్నావు అని చెప్పేసి నీకు ఇవ్వట్లేదు మేము అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇక నయని పవన్కి ఇష్టం లేకపోయినా సరే అని చెప్పేసి దానికి ఒప్పుకుంటుంది. ఇక బిగ్ బాస్ పిలిచినప్పుడు ఎవరిని మీరు నామినేటింగ్ చేయాలి అనుకున్నప్పుడు వీళ్ళు ఆల్రెడీ నయని పవన్కి పవర్ అనేది ఇచ్చామని చెప్పగానే వాళ్ళ డిసిషన్ అనేది మార్చుకుంటారు. వెంటనే మహబూబ్ని చేయాలి అనుకుంటారు. ఇక గంగవ్వని అండ్ మహబూబ్ పేర్లు చెప్తారు. ఇక మహబూబ్కి వచ్చేసి కారణం ఏం చెప్తారు అని అంటే, మహబూబ్ నువ్వు ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న ఇంటి సభ్యులందరూ పలకరించారు, నీతోటి మాట్లాడారు, కానీ నువ్వు ఎవరు మాట్లాడలేదు అని చెప్పేసి నువ్వు నామినేషన్ అనేది చేశావు సీతని అలాగే విష్ణుని నామినేషన్ అనేది చేశావు, అది కరెక్ట్ కాదు. ఆ రామ్ నామినేషన్ అనేది చాలా రాంగ్. ఎందుకంటే నువ్వు హౌస్లోకి రాగానే నీ దగ్గరకు వచ్చారు, మాట్లాడారు, పలకరించారు. కానీ నువ్వే ఒక స్టెప్ ముందు తీసుకొని అందరి దగ్గర వచ్చి పలకరించవచ్చు కదా. అవినాష్ మాతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వచ్చి అవినాష్ని తీసుకొని వెళ్ళావు కాబట్టి నువ్వే మాలో కలిసిపోవడానికి ఇష్టపడట్లేదు, నీ యాటిట్యూడ్ అనేది చూపించాలి అనుకుంటున్నావేమో అని చెప్పేసి మాకు అనిపించింది. నువ్వు వేసిన నామినేషన్ అనేవి కరెక్ట్ కాదు అని చెప్పేసి తనను నామినేషన్లో అయితే పెట్టారు. ఇక గంగవ్వని ఏమని పెట్టారు అని అంటే గంగవ్వని ఏమని పెట్టారు అని అంటే అప్పుడు చెప్తారు ఇంటి సభ్యులు, గంగవ్వ నీకు ఇంట్లో వాళ్ళందరూ చాయ్ పోసి పెట్టారు, అన్నం చేసి పెట్టారు, అన్నీ ఇచ్చారు. కానీ నువ్వు విష్ణుప్రియను అండ్ యస్మిన్ ఏమని చేసావు అని అంటే నాకు అన్నం పెట్టలేదు, ఏమి పెట్టలేదు అని చెప్పేసి వాళ్ళని నామినేషన్ చేశావు. ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు నిన్ను మంచిగానే చూసుకున్నారు, వాళ్ళు తాగే కాఫీ షేర్ చేసుకుని కాఫీ ఇచ్చారు, అన్నం పెట్టారు, అన్నీ నీకు మంచిగా చూసుకున్నారు. కానీ నువ్వు మాత్రం అలా చెప్పడం అనేది బాగలేదు, నువ్వు మంచిగా చూసుకోలేదు నన్ను ఇంట్లో వాళ్ళని చెప్పడం అనేది ఆ రీజన్ తోటి నామినేషన్ వేయటం అనేది కరెక్ట్గా లేదు, అందుకనే నిన్ను నామినేషన్లోకి పెడుతున్నాము అని చెప్పేసి చెప్తాడు నబీల్. ఎందుకంటే తను మెగా చీఫ్ కాబట్టి డిసిషన్ అనేది తాను చెప్తాడు అందరితో డిస్కషన్ చేసి. కానీ గంగవ్వ మాత్రం అప్పుడు ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే, రెండు రొట్టెలు తిన్నందుకు కొంచెమే పెట్టారు నాకు అన్నందుకు రెండు రొట్టెల కోసం నన్ను నామినేషన్ చేస్తారా మీరు, రెండు రొట్టెలు తిన్నానని చెప్పేసి నన్ను నామినేషన్లోకి తేయటం మీకు ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అని చెప్పేసి గంగవ్వ అంటుంది. ఎందుకంటే ఇక్కడ గంగవ్వకి పాయింట్ అనేది సరిగ్గా అర్థం కాలేదేమో. ఏమంటే నవీల్ చెప్తాడు, గంగవ్వ నీకు పాయింట్ అనేది మేము చెప్పింది అర్థం కాలేదు నీకు, నువ్వు రొట్టెలు తిన్నావు అని చెప్పేసి మేము నిన్ను నామినేషన్ అయితే చేయట్లేదు, నిన్ను హౌస్లో వాళ్ళు మంచిగానే చూసుకున్నారు, నీ దగ్గరకు వచ్చారు, మాట్లాడారు, నీకు కావాల్సినవి చూసుకున్నారు, అన్నం పెట్టారు, పాలు ఇచ్చారు, చాయ్ పెట్టారు, అన్నీ చూసుకున్నారు. అయినా సరే నువ్వు మమ్మల్ని ఎవరు చూసుకోవట్లేదు అని చెప్పేసి అన్నావు కదా, దానికి నిన్ను నామినేషన్ చేశాము అని చెప్పేసి నవీల్ అంటాడు. అప్పుడు గంగవ్వ అంటుంది, ఏడ చూసుకున్నారు, ఏం చూసుకున్నారు, నేను పొద్దున్న రొట్టెలే తిన్నాను, ఇంతవరకు నాకు అన్నమే పెట్టలేదు, మళ్ళీ నాకు ఎప్పుడు చాయ్ పెట్టించారు మీరు అని చెప్పేసి అని అంటుంది. అంటే పక్కనే ఉన్న రోహిణి వచ్చేసి తను అంటుంది, లేదు గంగవ్వ నిన్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న పాలు ఇచ్చి నీకు చాయ్ పెట్టించారు, నేను తీసుకొచ్చి ఇచ్చాను నీకు, అది వాళ్ళు పెట్టిందే చాయ్ అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు నవీల్ అంటాడు, అగో అదే గంగవ్వ మీకు చాయ్ పెట్టించాము నీకు, కానీ నీకు అర్థమయ్యేలా మీ మీ టీంలో ఎవరు నీకు చెప్పలేదు, వాళ్ళు నీకు చెప్పుంటే బాగుండేది, అప్పుడు నీకు అర్థమయ్యేది, మేము నిన్ను మంచిగా చూసుకున్నాము, నీకు మంచిగానే మేము ఫుడ్ అనేది ఇచ్చామని నీకు అర్థమయ్యేది, కొంచెం మిస్అండర్స్టాండ్ జరిగింది కాబట్టి నేను ఈ వారం నామినేషన్లోకి మేము తెస్తున్నాము అని చెప్పేసి నబీల్ చెప్పడం జరిగింది. ఇక అలా ఈ వారము నామినేషన్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా వచ్చిన మహబూబ్ అండ్ గంగవ్వ అయితే నామినేషన్లోకి వచ్చారు. చూడాలి మరి ఈ వీక్ గంగవ్వ నామినేషన్లో నుంచి మరి బయటపడుతుందా లేదనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వారం నామినేషన్ అయిన ఇంటి సభ్యుల నుంచి మీరు ఎవరు బయటకు వెళ్తారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేవి కింద కామెంట్స్ కూడా చేయండి, ట్రై చేస్తాను అలాంటి వీడియోలు చేయడానికి. ఇలాంటి Serials రివ్యూస్ గురించి కానీ, బిగ్ బాస్ గురించి కానీ, లేదా జర్నీ వీడియోస్ గురించి కానీ ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి, అలాంటి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.